Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు పాతవి గతించిపోతాయట, మరి క్రొత్తవిగా మరి మార్చబడుతూ ఉన్నాయంట. ఈ యొక్క వాక్యాన్ని మనం గమనిస్తున్నప్పుడు మరి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలంటే ఈ దినమును గురించి మనం మాట్లాడుకోవాలండి. ఎందుకనంటే ఈ దినముతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగించబడుతూ ఉంది. క్రొత్త సంవత్సరం అనబడుతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభించబడుతూ ఉంది. నా దేవుని బిడ్డలారా, పాతవి పాత సంవత్సరం గతించిపోయింది, పాత నెలలు పాత రోజులు మరి ఈ దినముతో గతించిపోతున్నాయి. కానీ మరి క్రొత్తవి ఈరోజే ప్రారంభించబడుతూ ఉంది. అంటే పాతది ఈరోజే గతించిపోవా పోతుంది, క్రొత్తది కూడా ఈరోజే ప్రారంభించబడుతూ ఉంది. నా దేవుని బిడ్డలారా, దినాలు, వారాలు, సంవత్సరాలు ఇట్లాగా గతించిపోయేవి గతించిపోతున్నాయి. నూతనమై నూతనముగా ఉంటున్నటువంటివి నూతనముగా ప్రారంభించబడుతున్నాయి. కానీ మన జీవితంలో మనం గమనించినప్పుడు మనలో పాతవి గతించాయా, క్రొత్తవి ఏమన్నా ప్రారంభించబడ్డాయా అని మనము ఈ రోజున ప్రశ్నించుకోవాలండి. నా దేవుని బిడ్డలారా, మనలో పాతవి గతించాలి కదండి. దేవుని యొక్క వాక్యం అంటది, క్రొత్త ద్రాక్ష రసమట పాత తిత్తులలో పోస్తే ఆ యొక్క తిత్తులు పిగిలిపోయి ద్రాక్ష రసం అంతా వ్యర్థమవుతుంది అని వాక్యం అంటది. కనుక క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలోనూ పోయాలి అని వాక్యం సెలవిచ్చినట్లుగా మన హృదయమును క్రొత్తదిగా మార్చుకోకపోతే, నూతనమైనదిగా మార్చుకోకపోతే, నూతనమైనటువంటి స్వభావం మనలో కలగకపోతే నా దేవుని బిడ్డలారా, పాతవి అలాగే ఉండి క్రొత్త వాటిని మనము, క్రొత్త దీవెన, క్రొత్త ఆశీర్వాదము, దేవుని యొక్క నూతనమైనటువంటి కృప, ఇవన్నీ మనం పొందుకున్నా అవి మనలో నిలిచి ఉండవు అనేది మనం గమనించాలి. కనుక ఈ రోజున పాతవి ఎలా అయితే గతించిపోతున్నాయో మన జీవితంలో ఉన్నటువంటి పాప స్థితి కూడా గతించిపోవాలి. నూతనమైన సంవత్సరం ప్రారంభించినట్లుగా మన జీవితంలో కూడా నూతనమైనటువంటి అనుభవాలు ప్రారంభించబడాలి. కనుక ఈ దినమున ఒక నా దేవుని బిడ్డలారా ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలండి. ఒక సేవకురాలుగా మీతో మరి ఆ కొద్ది కొన్ని సంవత్సరాలుగా మీతో ఒక అనుబంధాన్ని కలిగి ఉన్నాను కనుక ఈ యొక్క వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ వాక్యం వింటున్నటువంటి వారు ఎవరైనా సరే మీలో పాత క్రియలు ఇక గతించిపోయి నూతనమైనటువంటి క్రియలు మీలో ప్రారంభింపచేస్తే ప్రభు చాలా సంతోషపడతాడండి. కనుక ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని అలాగున అలా నడిపించులాగున ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నిజమేనా ప్రభా, పాతవి గతించెను, క్రొత్తవి అయా ప్రారంభించబడ్డాయి. నిజమే, మా జీవితంలో కూడా నాయనా అయా పాతవి ఈ దినమే గతించిపోవాలి. నీ సన్నిధిలో ఉన్న ప్రతి వారిలో పాత అనుభవాలు, పాత క్రియలు గతించిపోయి అయా క్రొత్త ఆలోచనలు, క్రొత్త దైవికమైనటువంటి నడిపింపు, దైవికమైన మార్గములో క్రొత్తవి మాలో ప్రారంభించబడులాగున సహాయం చేయమని, కృప చూపమని, ఇదిగో ఈ యొక్క రాత్రి అయా ఒక శ్రేష్టమైనటువంటి అయానతని నీ సన్నిధిలో నూతనమైనటువంటి కృపను పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.